తెలుగు ఇండస్ట్రీ మొత్తం ఇప్పుడు యంగ్ హీరో vishwak sen నటించిన లైలా సినిమా గురించి చర్చించుకుంటున్నారు. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో నటుడు జనసేన సభ్యుడు పృథ్వీ చేసిన కామెంట్స్ లైలా సినిమాను ఇరకటంలోకి నెట్టాయి. లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పృథ్వీ వైసీపీ వచ్చిన 11 సీట్ల గురించి చులకనగా మాట్లాడారు. వైసీపీని విమర్శించడంతో ఆ పార్టీ శ్రేణులు ఒక్కసారిగా పృథ్వీతో పాటు లైలా సినిమాను కూడా టార్గెట్ చేసుకుని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. బాయ్కట్ లైలా అంటూ నేషనల్ లెవెల్లో వైసీపీ శ్రేణులు లైలా సినిమాకు వ్యతిరేకంగా ట్రెండ్ చేశారు. క్షమాపణ చెప్పకపోతే సినిమాను బ్యాన్ చేస్తామని వైసీపీ శ్రేణులు హెచ్చరించారు. దాదాపు 1,00,000కు పైగా లైలా సినిమాకు వ్యతిరేకంగా ట్వీట్లు వేశారు. దీంతో దిగొచ్చిన చిత్ర యూనిట్ క్షమాపణలు చెప్పడం జరిగింది. హీరో విశ్వక్ సేన్ తో పాటు చిత్ర నిర్మాత మీడియా సమావేశం నిర్వహించడం జరిగిన సంఘటన క్షమాపణలు చెప్పడం జరిగింది. పృథ్వీ మాట్లాడిన దానికి నాకు ఎటువంటి సంబంధం లేదని, ఆయన ఏం మాట్లాడతారో మాకు తెలియదని, ఆయన మాట్లాడే సమయంలో నేను చిరంజీవిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళానని, ఆయన అలా మాట్లాడకుండా ఉండాల్సిందని, అయినప్పటికీ మా సినిమా స్టేజ్ మీద జరిగింది కాబట్టి తాము క్షమాపణ చెబుతున్నామని vishwak sen తెలిపారు. అయితే vishwak sen ఇలా మీడియా సమావేశం పెట్టడం వెనుక ఇద్దరి సినిమా పెద్దలున్నారని ప్రచారం జరుగుతోంది. స్టార్ హీరో ఎన్టీఆర్ తో పాటు నిర్మాత దిల్ రాజు విశ్వక్ సేన్ హెచ్చరించడంతోనే ఆయన ప్రెస్ మీట్ పెట్టాడని తెలుస్తోంది. ముఖ్యంగా ఎన్టీఆర్ తో vishwak sen క్లోజ్ గా ఉంటారు. ఆ కారణంగానే ఇది పెద్ద వివాదం కాకూడదని ఎన్టీఆర్ ఇచ్చిన సలహాతోనే vishwak sen మీడియా సమావేశం పెట్టారని సమాచారం. అలాగే గేమ్ చేంజర్ విషయంలోనూ జరిగిన తప్పు లైలా సినిమాకు జరగకూడదని దిల్ రాజు సైతం విశ్వక్ సేన్ కు సూచించినట్లు తెలుస్తోంది. వీరిద్దరు కారణంగానే vishwak sen మీడియా సమావేశం పెట్టి జరిగిన ఘటన మా తప్పు లేదని, అయినప్పటికీ మా ఈవెంట్ లో జరిగింది కాబట్టి క్షమాపణలు చెబుతున్నామని vishwak sen తెలిపారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త నెట్టింట వైరల్ గా మారింది.